అందరికీ నమస్కారం. ఈ నక్షత్రాల వారికి ఇతరుల నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం కేతువు. వీరికి గ్రహ బలం అధికంగా ఉంటుంది. గ్రహ బలం చే వీరికి నరఘోష తక్కువ. భరణి నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం శుక్రుడు. వీరికి గ్రహ బలం సమంగా ఉంటుంది. నరఘోష కూడా సమం. కృతికా నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం ఆదిత్యుడు. వీరికి గ్రహ బలం తక్కువ, నరఘోష ఎక్కువగా ఉంటుంది. రోహిణి నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం చంద్రుడు. వీరికి గ్రహ బలం సమంగా ఉంటుంది. నరఘోష కూడా సమం. మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం కుజుడు. వీరికి గ్రహ బలం అధికం, నరఘోష తక్కువ. ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం రాహువు. వీరికి గ్రహ బలం సమం, నరఘోష కూడా సమం. పునర్వసు నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం బృహస్పతి. వీరికి గ్రహ బలం ఎక్కువ, నరఘోష తక్కువ. పుష్యమి నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం శని. వీరికి గ్రహ బలం అధికం, నరఘోష తక్కువ. ఆశ్లేష నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం బుధుడు. వీరికి గ్రహ బలం తక్కువ, నరఘోష ఎక్కువ. మఖా నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం కేతువు. వీరికి గ్రహ బలం తక్కువ, నరఘోష ఎక్కువ. పుబ్బా నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం శుక్రుడు. వీరికి గ్రహ బలం సమంగా ఉంటుంది. నరఘోష కూడా సమం. ఉత్తర నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం సూర్యుడు. వీరికి గ్రహ బలం సమంగా ఉంటుంది. నరఘోష కూడా సమం. హస్త నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం చంద్రుడు. వీరికి గ్రహ బలం అధికంగా ఉంటుంది. నరఘోష తక్కువ. చిత్తా నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం కుజుడు. వీరికి గ్రహ బలం తక్కువగా ఉంటుంది. నరఘోష అధికం. స్వాతి నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం రాహువు. వీరికి గ్రహ బలం అధికం, నరఘోష తక్కువగా ఉంటుంది. విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం గురువు. వీరికి గ్రహ బలం తక్కువ, నరఘోష అధికంగా ఉంటుంది. అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం శని. వీరికి గ్రహ బలం అధికం, నరఘోష తక్కువగా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం బుధుడు. వీరికి గ్రహ బలం తక్కువ, నరఘోష అధికంగా ఉంటుంది. మూలా నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం కేతువు. వీరికి గ్రహ బలం తక్కువ, నరఘోష అధికంగా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం శుక్రుడు. వీరికి గ్రహ బలం సమంగా ఉంటుంది. నరఘోష సమం. ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం సూర్యుడు. వీరికి గ్రహ బలం సమంగా ఉంటుంది. నరఘోష సమం. శ్రవణ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం చంద్రుడు. వీరికి గ్రహ బలం అధికంగా ఉంటుంది. నరఘోష తక్కువ. ధనిష్ట నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం కుజుడు. వీరికి గ్రహ బలం తక్కువగా ఉంటుంది. నరఘోష అధికం. శతభిష నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం రాహువు. వీరికి గ్రహబలం తక్కువగా ఉంటుంది. నరఘోష అధికం. పూర్వభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం గురువు. వీరికి గ్రహబలం సమంగా ఉంటుంది. నరఘోష కూడా సమం. ఉత్తర భాద్ర నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం శని. వీరికి గ్రహబలం సమంగా ఉంటుంది. నరఘోష కూడా సమం. రేవతి నక్షత్రం. ఈ నక్షత్రాన్ని పాలించే గ్రహం బుధుడు. వీరికి గ్రహబలం అధికంగా ఉంటుంది. గ్రహబలం చే వీరికి నరఘోష తక్కువ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.